గజాలు కొట్టినా మళ్ళీ వారం వచ్చాను, మళ్ళీ మొత్తం పన్నెండు వందల గజాలు తీసుకున్నాను.
కొట్టండి సార్, గట్టిగా క్లాప్స్ కొట్టండి సార్. పన్నెండు ఈ పన్నెండు వందల గజాల వెనక ఒక ఎమోషనల్ స్టోరీ ఉంది చూసారా? మనకి సొంత ఇల్లు లేకపోతే, అంటే సొంత స్థలం లేకపోతే కనిపించిన తల్లిదండ్రుల ఒక వారి యొక్క అంటే వారి శరీరాన్ని మన ఇంటి ముందు కూర్చుకొని ఒక పూట కన్నీటిని చుక్కలు కార్చడానికి కూడా అవకాశం లేని రోజులండి ఈ రోజు.
పూర్తి పెడితే లేకపోతే
రేపొద్దున మన పరిస్థితి మన పిల్లలకు రాకూడదు అంటే మనకంటూ ఒక వంద గజాల భూమి ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు ప్రతి ఇంట్లో లక్ష రూపాయల కన్నా విలువైన బైకులు ఉంటున్నాయి, ఫోన్లు ఉంటున్నాయి, బంగారం ఉంటుంది, కానీ ఒక వంద గజాల భూమి ఉన్నట్ల.
అవునండి,
సో ప్రతి ఒక్కళ్ళు మీరేం చెప్తారు కొనుక్కున్న వాళ్ళకి?
ఎందుకు పనికిరాని ఫంక్షన్లకి లక్షలు లక్షలు పోసేస్తున్నాం. అలా కాకుండా అందులో ఒక పావలా పావలా కూడా పెట్టి వీలైనంత వరకు ఒక్క వంద గజాలైనా అనకూడదు, కానీ మనం పోతే మనల్ని పూర్తి పెట్టడానికని పనికి వస్తుంది అనుకొని తీసుకోవాలి. అంతేగాని ఈ పనికిరాని అన్ని చేసి రూపాయికి రెండు రూపాయలు లాస్ చేసుకొని వృధాగా టైం వేస్ట్ చేసుకుని రూపాయి వేస్ట్ చేసుకునే కంట దేవుడి దయ వల్ల ఇలాంటి వచ్చిన ఆఫర్ను ఉపయోగించుకున్నాడు ధన్యుడు. నూటికి నూరు రూపాయలు ఆ దేవుడు ఇచ్చిన వరం అనుకోవాలి ఇలాంటిది. అందుకే నేను అందుకే నేను ఆ పన్నెండు వందల గజాలు తీసుకున్నాను. నేను ఎంతో తృప్తిగా ఉన్నాను.
ఎనిమిది వందల యాభై ఒకటి, ఎనిమిది వందల యాభై
ఎనిమిది వందల యాభై ఒకటి, ఎనిమిది వందల యాభై రెండు. హైదరాబాద్ నుంచి వచ్చిన ఆయనకి అది దూరం అనిపించలేదు. ఇక్కడికి వచ్చి ప్లాట్ వెనకున్నా సరే దూరం అనిపించలేదు. విజయవాడ నుంచి వచ్చి దగ్గర కావాలంటున్నారు.
నేను వచ్చి చూసుకున్నాను అక్కడ రెండు రాంబాబు, హైదరాబాద్.
ఒక్క నిమిషం, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు చూశారు మా వీడియో?
మూడు నెలలు చూస్తున్నాను.
మూడు నెలల నుంచి చూస్తున్నారు. మరి అప్పటి నుంచి ఎందుకు రాలా
ఏదో ఇక ఉంటుంది కారణాలు,
అని నమ్మకం. అసలు ఇది నిజమా అబద్ధమా, అసలు ఇది నిజమా అబద్ధమా ఫేకా అని చాలా మంది ఇంకా చూస్తున్నారు.
కారణాలు.
మరి మీరు ఇప్పుడు ఎలా వచ్చారు?
ఇక నేనే చూసుకుని చూద్దామని వచ్చేసి
ఎలా వచ్చారు సార్?
ఎలా వచ్చారు హైదరాబాద్ నుంచి?
బండి మీద.
ఎన్ని కిలోమీటర్లు ఉంది సార్ ఇక్కడికి?
మా కొడుకు మా కొడుకు మా కొడుకు
మీ అబ్బాయి మీరిద్దరు బండి మీద వచ్చారు. ఎన్నింటికి బయలుదేరారు?
మూడింటికి లేచినాం, వచ్చేసినాం.
ఎన్నింటికి వచ్చారు ఇక్కడికి?
కరెక్ట్ తొమ్మిది గంటలకు అన్నారు, తొమ్మిది గంటలకు వచ్చాం మీది ఆఫీస్ కాడికి.
తొమ్మిది గంటలకి విజయవాడ ఆఫీస్కి వచ్చారు. సో అంటే మీరు ఇక్కడ దాకా రావడానికి కారణం ఏంటండి? మీకు ఇప్పటి వరకు భూమి లేదా?
మీరు చెప్పి మీరు చెప్పినయే ఏం లేదు, ఎక్కడ లేదు, అస్సలు ఏది లేదు,
మీకు ఇప్పటి వరకు భూమి లేదా? ఒక వంద గజాల భూమి. మీ తాతలు కానీ తండ్రులు కానీ ఎవరు ఏం పని చేస్తారు?
ఎక్కడ లేదు.
మీరు పెయింటింగ్ పని చేస్తారు.
పెయింటింగ్
మీ మీకంటూ లేదని మీ అబ్బాయికి ఇవ్వాలనుకుంటున్నారు, అంతేనా? అందుకోసం హైదరాబాద్ నుంచి వచ్చారు. ఎన్ని ప్లాట్లు తీసుకున్నారు?
రెండు
యూట్యూబ్ లో ఇంకా ఇది నిజమా అబద్ధమా అనుకునే వాళ్ళకి మీరేం చెప్తారు? మీరు చెప్పే సమాధానం ఎలా అంటే, మీరు వెయిట్ చేశారు చూసారా మూడు నెలల నుంచి?
మా వాడు చెప్తాడు
ఆహా, మూడు నెలల నుంచి ఇది నిజమా అబద్ధాన్ని వెయిట్ చేశారు కదా.
అంటే కనుక్కున్నా నేను కూడా, మచిలీపట్నంలో మా వాళ్ళు ఉంటారు, కనుక్కున్నా. కనుక్కుంటే వాళ్ళు ఎంక్వైరీ చేశారు, తీసుకోవచ్చు అన్నట్టు చెప్పారు. అంతేగాని మామూలుగా లైట్గా చెప్పారు వాళ్ళు.
మీకు ఎలా అనిపించింది ఇక్కడికి వచ్చాక?
మీ మాటలు విన్నాక నేను డైరెక్ట్ వచ్చి మిమ్మల్ని కలుద్దామని వచ్చేసి.
నన్ను కలుద్దామని వచ్చారు, ప్లాట్ కొన్నారు కదా. Thank you sir. మీరు ఇలాగే అంటే బ్రదరు పెయింట్ వర్క్ చేస్తా ఒక లక్ష రూపాయలు సంపాదించడం అంటే ఎంత కష్టమో నాకు తెలుసు. ఈరోజు ఆయన వాళ్ళ వాళ్ళ అబ్బాయికి ఆ కష్టం రాకూడదంటే ఈయన కష్టపడి సంపాదించిన లక్ష రూపాయలు వాళ్ళ అబ్బాయి కోసం ఒక పదేళ్లలో పది లక్షలు అయి కూర్చుంటది. అదే మనం పది లక్షలు దాయాలి అంటే దాయగలమా? బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నా అది డబుల్ అవ్వాలంటే పదేళ్ళు పడుతుంది. అదే ఈ రోజు ఆ లక్ష రూపాయలు పెట్టి ఇక్కడ వంద గజాల ప్లాట్ కొంటే పదేళ్ళలో పది లక్షలు అవుతుంది.